Hi friends, welcome to Sravanthi ERABOINA'S Kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. ఈ బెండకాయ ఫ్రైలోకి ఇలా ఈ పొడిని వేసి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి మీడియం సైజులో ఇలా కట్ చేసుకొని తీసుకోండి. దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక half tablespoon oil add చేసుకొని ఒక రెండు టీ స్పూన్ల శనగపప్పు, ఒక వన్ టీ స్పూన్ మినపప్పు, వన్ టీ స్పూన్ ధనియాలు, మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క యాడ్ చేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరిని కానీ పచ్చి కొబ్బరిని కానీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని యాడ్ చేశాను. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, ఎక్కువ వేయించాల్సిన పని లేదు. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అలాగే ఇందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి వెలిగించి అదే కడాయి పెట్టుకొని ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని అది కొద్దిగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి కొద్దిగా. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. బాగా వేగాల్సిన పని లేదు. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను యాడ్ చేసుకోండి. పల్లీలు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వీటిని కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఇవి ఇలా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టకుండానే మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని దానిలో ఉన్న బంక మొత్తం పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బంక మొత్తం పోయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోండి. వీటిని కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై కానివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అవి మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బెండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేయించి మిక్సీ పట్టిన పొడిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మిగిలిన పొడిని కర్రీస్లో కానీ ఫ్రైడ్ రైస్లో కానీ వాడుకోవచ్చు. నాకు ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మిగిలింది.
అలాగే రెండు టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోండి. కారం మీకు తగినంతగా యాడ్ చేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో హాఫ్ టీ స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోండి. వీటిని మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మీ టేస్ట్కు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఫస్ట్ కొద్దిగా వేసాం కదా, అది చూసుకొని వేసుకోండి. మంట లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, మూత పెట్టకుండా. ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులోకి చివరగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత దీన్ని నేను ఇక్కడ ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేస్తున్నానండి. అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా ఈ పొడిని వేసి ట్రై చేయండి. రైస్లోకైనా సాంబార్లోకి సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.